భారత్ మాతాకి, భారత్ మాతాకి. మజా లేదు. ఆగే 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 ఆగన్న ఆగే ఆగే. షాద్ వాళ్ళు లేత వాళ్ళ ఆవుతారు కథ దొరకరు కథ అయిపోయారు. లేవనే లేవరు లేత ఆగరే. భారత్ మాతాకి. ఏ మజా ఉంటది. అక్క మీరు రాముని పూజ చేసిర్రు అక్క? మీరు మా అక్కలు మా అక్కలు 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 మీరు రాముని పూజ చేసిర్రు అక్క? రాముని పూజ చేసిర్రు కదా? చేతులు అక్క మీరు. వీళ్ళ సంగతి చెప్తారు, వీళ్ళు బాగా అప్పని చూడుతున్నారు అక్క. వీళ్ళకు మీరు చేతులు అక్క, మీరు గట్టిగా అనాలక్క. అయోధ్యలో రామునికి వినవడాలి మీరు గట్టిగా జై శ్రీరామ్ అంటే. వీళ్ళ సంగతి మీరు కాదు, మీరు కాదు మా అక్కలు. మీతోనేమైతుంది? మా అక్కతో నిజం చూడ చూడు, గాజులు గలగల గాజులు ఉత్తా రామునికి వినవడాలి. ఏ మధ్యలో మైక్ మధ్య మధ్యలో మైక్ నువ్వు మళ్ళీ నీ కామెంట్ ఏంది అక్క? మీరు గట్టిగా నాక వీళ్ళు ఇద్దరు పోవాలి మళ్ళీ గట్టాలి. జై శ్రీరామ్. ఏ మీరు కాదు, మీరు అక్కలు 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 జై శ్రీరామ్. అట్లా మీరు సంగతి పడ్డది ఇక ఒక మెల్లగా మధ్యలో లేదే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సరే మా అక్కలు మీరు అందరు కలిసి అనాలి. అంత రావణ భక్తులే కదా, అంత ఒరిజినలే కదా, ఔరంగజేబులో లేరు కదా, డూబ్గాలో లేరు కదా, ఇలా లేరు కదా, పక్కా 100%. అది రెండు చేతులు ఎత్తురన్న సార్, రెండు చక్కగా మీరు కూడా ఎత్తాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. రామునికి పూజ చేసిరానే? రాముని పూజ చేసిరా అనే ఎప్పుడైనా రాముని గుడికి కన్నారా చూస్తాం అనుకున్నారా అన్న? మీరు అనుకున్నారా? ఇప్పుడు కన్నారా చూసిరు కదా. ఇప్పుడు మీ పిల్లలకు, మీ మనవాళ్లకు, మీ మనవారాలు అందరూ కూడా ఏ నరేంద్ర మోడీ కాలంలో మేము రాముని గుడి కట్టే చూసినాం, రాముల వారి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమంలో చూసినాం చెప్పుర్రా చెప్పుకోరా, చెప్పుర్రా చెప్పుకోరా. ఈ మనకు రాముడు ఆడనే పుట్టిండా లేదా? అయోధ్య రాముడే కదా పక్కా. ఈ కాంగ్రెస్ వరకు డౌట్లు వస్తున్నాయి బాగా. ఏ డౌట్ తెలుసా? వాళ్ళు దేశంలో ఎవ్వంతల డౌట్ వాళ్ళకి వస్తాయి. ఆ డౌట్ తర్వాత కాంగ్రెస్ పార్టీ పుట్టింది. ఏం డౌట్ తెలుసా? వాళ్ళు అంటున్నారట రాముడు గాన్నే పుట్టిందని గ్యారంటీ ఏంది అంటున్నారట వాళ్ళు. ఇది పెద్ద డౌట్ అయ్యింది. దీని మీద మొత్తం చరిత్ర మొత్తం చూడాలి. అన్న ప్లీజ్ అన్న, అన్న దండం తాగుడే అన్న, ఒక విషయం మాట్లాడు ప్లీజ్. రాముడు గాన్నే పుట్టిందని గ్యారంటీ ఏంది అంటున్నారట. నేను ఊరుకుంటానే, మమ్మల్ని గెలిచి ఎక్కువ గెలుస్తా నేను. నేనేమని తెలుసా? సరే రాముడు గాన్నే పుట్టిన గ్యారంటీ అడుగుతున్నావు కదా, నువ్వు మీ అమ్మ పుట్టిన గ్యారంటీ ఏందని నేను అన్నా.
అడిగానా లేదా? అడగాలా లేదా? కేసీఆర్ ని గజగజ వణికించి ఫామ్ హౌస్ లో పెట్టుకోవాలం మేము. కానీ కేసీఆర్ కనబడ్డానే? కనబడ్డా? అప్పుడే కనబడ్డా, ఇప్పుడు కనబడతా ఆడు. మంచిగా సంపుతాడు పంటాడు, సంపుతాడు పంటాడు. రేపు ఎల్లుండో ఢిల్లీ పోతాడా? ఎందుకో తెలుసా? ఎందుకే కొత్త కాదు, కొత్త లిక్కర్. కొన్ని కొన్ని మందు బాటిల్ ఏం చేస్తాయంటే ఈ విదేశాలకెళ్ళి మందు బాటిల్ వస్తాయక, ఆ మందు బాటిల్ కొన్ని కొన్ని ప్రాంతాలనే అమ్మాలి, వేరెక్కడ అమ్మరాదు, అంత కేసు పెడతారు. అయితే కొత్త స్కాచ్ బాటిల్ వచ్చిందట విదేశాల నుంచి, అది ఓన్లీ దేశ రాజధాని ఢిల్లీలో అమ్ముతాడు, బయటకు అమ్మరాదట. దాని టేస్ట్ చూడడానికే పోతాడు సార్ ఢిల్లీకి. ఈ టీవీలలోకి ఏం పని లేదు. ఈ టీవీలలో పేపర్లు ఏంటంటే పొత్తులో పోతాడు, ఇక నరేంద్ర మోడీకి ఏం పని లేదు. ఈ పీకుడానికి కోసం నరేంద్ర మోడీ టైం ఇస్తాడా చెప్పు. ఇక అది అయిపోయింది. ఈ రాముడు ఇక్కడ ఉంటే గ్యారంటీ ఏంది అంటే మీ అమ్మ పుట్టిన గ్యారంటీ ఏంది అని నేను అన్నా. గ్యారంటీ ఎట్లా వచ్చింది? ఎవరు గ్యారంటీ చెప్పే? ఎవరు గ్యారంటీ? ఇలా అమ్మ డెలివరీ అయినప్పుడు అక్కడ ఒక నర్సమ్మ ఉంటది. ఆ నర్సమ్మ పవర్ మంచి డ్యూటీ చేస్తుంది. ఆమె అమ్మ పాప పుట్టిన వేస్తుంది, అమ్మ నీకు అమ్మవారు లాంటి పాప పుట్టిందమ్మా అంటది. అమ్మ నీకు మంచి బాబు పుట్టిందమ్మా అంటది. ఆధారం ఏది? నర్సమ్మ ఆధారం. నా రామునికి చరిత్రనే ఆధారం. అవునా కదా? మనమేమో గుళ్ళు కడుతున్నాం. ఈ కర్ణాటకలట ఇవాళ పేపర్ చూసిన, ఇవాళ కర్ణాటకలట గుళ్ళ మీద పన్నేస్తుర్రు. గుళ్ళ మీద పన్నేస్తా. 10 లక్షల ఆదాయం వస్తే గింత పన్నట, 50 లక్షల ఆదాయం వస్తే గింత పన్నట, కోటి రూపాయల ఆదాయం వస్తే గింత పన్నట. ఇంకా కాంగ్రెస్ వాళ్ళకి అవకాశం జుట్టు పన్నేస్తారు, రోడ్డు నడుస్తూ కూడా పన్నేస్తారు వాళ్ళు గ్యారెంటీ. మరి చర్చులకు ఎందుకు ఏరన్నా పన్ను? మసీదులకు ఎందుకు ఏరన్నా పన్ను? మన దేవాలయాల నిధులు ఎడబోతున్నాయన్నా? వీళ్ళు ఏమంటారు తెలుసా? దేవాలయాల భూములు అమ్మట చర్చులకు మసీదులకు పైసలు. నీ అయ్య జాగిరని తాత జాగిర అయ్యడానికి ఇలా వట్టి కూర్చున్నావా? ఇలా వట్టి కూర్చున్నావా? ఏమన్నా చేతులు మూసుకొని కూర్చున్నావా? తీసి దొరకబట్టి అన్ని కబ్జా చేసుకుంటాము. అరే ఇంకా అయోధ్యలో పోయి బాబ్రీ మసీదు ఊరగొట్టినా గీంతరం అవుతుంది అవుతుందా? ఇలా ఎంత ఘోరమైన కాంగ్రెస్ పార్టీ. ఇలా కర్ర సేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వ ములాయం సింగ్ పార్టీతోని పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ దేవాలయాలకు వ్యతిరేకమన్నా, రాముడికి వ్యతిరేకమన్న కాంగ్రెస్ పార్టీ. కర్ర సేవకులను కాల్చి చంపినటువంటి ఇలా మూర్ఖత్వం ములాయం సింగ్ పార్టీతోని ఇలా కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకున్నదన్న. ఇవాళ అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ బహిష్కరించిందన్న. ఇలా కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, ఈ కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే, ఈ కాంగ్రెస్ పార్టీకి నీతి నిజాయితీ ఉంటే ఇవాళ మీ ప్రభుత్వం ఏర్పడితే అయోధ్యలో రామ మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలోని హిందువులందరూ కట్టుకున్న ఆ రాముని గుడిని కాపాడతామని చెప్పి గ్యారంటీ వారంటీ ఇచ్చేద్దాము కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఫస్ట్ స్పష్టం చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఇస్తారా అన్న? ఇస్తారా అన్న కాంగ్రెస్ పార్టీ? ఇవాళ దేశాన్ని సర్వనాశనం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న. ఎంతమంది కరసేవకులు బలిదానం అయిపోయారన్నా అప్పుడు దేవుడు రాముని గుడి కట్టడానికి. ఇవాళ రాముని గుడి మీరు చూస్తున్నారు కాబట్టి, కానీ రాముని గుడి కట్టడానికి ఇవాళ అనేక మంది కరసేవకులు బలిదానం అయిపోయారన్న. ఇవాళ మొన్న పివి నరసింహారావుకు ఇలా భారత రత్న ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీలు చెప్పాలి, పివి నరసింహారావును అవమానపరచడానికి కారణమేంది చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలు మొత్తం అన్ని వర్గాలు అవమానపరిచిరన్న. అంబేద్కర్ ఓడగొట్టి ఎన్నికల్లా రాజ్యాంగాన్ని కించపరిచిర్రు. కానీ భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా ఈ దేశాన్ని పాలిస్తున్న ఏకైక వ్యక్తి మన నరేంద్ర మోడీ అన్న. పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఏం చెప్పారు నరేంద్ర మోడీ గారు? అంబేద్కర్ పెట్టిన భిక్షతోనే నేను ప్రధానమంత్రి అవుతున్నా అని చెప్పారు. ఇలా ఎస్సీలను ఎస్టీలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా పివి నరసింహారావును మోసం చేసి అవమానపరిచి ఇలా బ్రాహ్మణ సమాజాన్ని అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా బీసీలను కాంగ్రెస్ పార్టీ అవమానపరిస్తే 27 మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఇలా ఎస్సీలను కాంగ్రెస్ పార్టీ అవమానపరిస్తే 12 మంది ఎస్సీలను మంత్రులు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎస్టీలను అవమానపరిస్తే 8 మంది ఎస్సీ ఎంపీలను ఇలా ఎంపీ మంత్రులు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అగ్రవర్ణాల్లో పేదలను అవమానపరిస్తే అగ్రవర్ణాల్లో పేదలకు కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పించి ఆదుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాలు అందరూ కూడా మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దేశాన్ని ఏలడానికి ముందుకొస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ దేశాన్ని రక్షించిన వ్యక్తి, ఈ దేశంలోని పేద ప్రజలను ఆదుకున్న వ్యక్తి, ఈ దేశంలోని పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ. ఆర్థిక ప్రగతిలో ప్రపంచమంతా కరోనాతో తల్లడిల్లుతుంటే, ప్రపంచమంతా అతలాకుతలమైతే, ప్రపంచంలోని అన్ని దేశాల ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతింటే లాక్డౌన్ విధించి కూడా ఈ దేశంలో ఆర్థిక ప్రగతిలో 10వ స్థానంలో దేశాన్ని 5వ స్థానానికి తీసుకున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇవాళ పేపర్ చూసినా, ఇవాళ చూసినా రేవంత్ అన్న మంచోడేనా పాపం, మన చెడ్డోడు ఎందుకనాలే, కానీ ఎట్లా పైసలు తీసుకొస్తారని చెప్పే. ఇవాళ పేపర్ చూసినా, ఏం పేపర్, పేపర్లో ఏమొచ్చిందంటే ఈ నెలలనట 200 యూనిట్ల లోపల అందరికీ కరెంటు ఫ్రీ ఇస్తారట, 500 రూపాయలకు గ్యాస్ ఫ్రీ ఇస్తారు, గ్యాస్ ఇస్తారట. అంటే ఇప్పుడు ఏమన్నట్టు ఏమర్థమైంది మీకు? ఇక రెండే ఇస్తారు, మిగతా అయ్యాడు. ఇక ఈ రెండే ఇస్తా మిగతా ఇయ్యా అన్నాడు. ఈ ఎక్కడికి ఇస్తాడు పైసలు చెప్పు, ఎక్కడి నుంచి కావాలి పైసలు? పాకిస్తాన్ వాడు ఇస్తాడా, బంగ్లాదేశ్ ఇస్తాడా? ఎవరు ఇస్తారు? ఎవరు ఇవ్వాలి పైసలు? నరేంద్ర మోడీ ఇవ్వాలి, నరేంద్ర మోడీ ఇవ్వాలి. కాంగ్రెస్ వాళ్ళు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ వస్తుందా? అధికారానికి వస్తుందా? రాహుల్ గాంధీ వస్తాడా? మీకు రాహుల్ గాంధీ తెలుసా అన్న మీకు? అంతవరకు భారత్ జోడో యాత్ర, ఇప్పుడు చోడో యాత్ర స్టార్ట్ చేసింది. ఇక అప్పుడప్పుడు కనబడు కూడా అటే మీకు ఎటు పోతాడో తెలియదు. అవునా కదా? ఇలా మళ్ళా దేశంలో ఏర్పడేది ఏ ప్రభుత్వం? అవునా కదా? నిధులు ఇచ్చేది ఏ ప్రభుత్వం? పైసలు ఇచ్చడానికి అధికారం ఇస్తే ఇవాళ మనకు నిధులు వస్తాయి. ఇవాళ నరేంద్ర మోడీ గారు మళ్ళా కేంద్రంలో ప్రధానమంత్రి అవుతున్నాడు. డౌట్ ఏం లేదు కదా అన్న. కాంగ్రెస్ వాళ్ళకే డౌట్ లేదా, మనకేం డౌట్ వస్తుంది? వాళ్ళ క్లారిటీ ఉన్నారు, కేంద్రంలో ఎట్టి బస్సులో బీజేపీ ప్రభుత్వం వస్తుంది. మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు షాద్ నగరంలో ఎవరు కోటేయాలి? ఎవరు కోటేయాలి? ఏ గుర్తు కోటేయాలి? ఇలా రేవంత్ అన్న గదే చెప్తున్నా నేను. అన్న రేవంత్ అన్న, నీ 17 మంది కాదు 18 కాదు, ఇంకా పక్క రాష్ట్రం వాళ్ళు గెలిచినా నీ తెలంగాణకు నిధులు రావు. వస్తాయా? ఎన్ని రావాలనో గన్నే వస్తాయి. ఇక్కడ 17 మంది బీజేపీ ఎంపీలు గెలవాలని రేవంత్ రెడ్డి గారు కోరుకోవాలి. కోరుకుంటే కొట్లాడికి ఎక్కువ నిధులు పట్టుకొస్తాం. అప్పుడు నువ్వు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటావు. లేకుంటే ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తారనుకో, నరేంద్ర మోడీ నిధులు ఇస్తాడు, ఎన్ని ఇవ్వాలో కన్నిస్తాడు, తెలంగాణకు ఎన్ని రావాలో కన్నిస్తాడు. వస్తే పైసలు రాకుండా తెలంగాణలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అప్పుల రాష్ట్రమైంది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి నరేంద్ర మోడీ నిధులు లేకుంటే మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పార్లమెంట్ తర్వాత ఈ రేవంత్ అన్నకు వ్యతిరేకంగా అక్కడిక్కడ గ్రూపులు ఉన్నాయి కొన్ని, దాదాపు 100 గ్రూపులే, 100 గ్రూపులు 100 మంది ముఖ్యమంత్రులే. ఎప్పుడు ఛాన్స్ దొరుకుతారా రేవంత్ అన్న కిందికి గుంజాలనే చూస్తాను. కాబట్టి రేవంత్ అన్న 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలంటే రేవంత్ అన్న ఏం కోరుకోవాలి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం కోరుకోవాలి? ఇక్కడ 17 మంది బీజేపీ ఎంపీలు గెలవాలని కోరుకోవాలి. లేకుంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమవుతుంది? రేవంత్ అన్న గుంజుడు స్టార్ట్ చేస్తారు. ఇక పైసలు ఉండయి, జీతాలు ఇయ్యరు, ఏమి ఇయ్యరు. ఇయ్యకుండా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏమవుతుంది? అది వాళ్ళ పార్టీ మనం కొంచెం వాళ్ళు వాళ్ళు గుంజుకుంటారు గ్యారంటీ. అవునా కదా? నేను తప్పు చెప్తున్నా నాన్న? తప్పని చెప్తున్నా నేను, తప్ప వస్తానే చెప్పాను, నేను పక్కా చెప్తా నేను. కాబట్టి వాళ్ళ గ్యారంటీలు ఇచ్చే, ఏం గ్యారంటీలు ఇచ్చిర్రు? 6 గ్యారంటీలు ఇచ్చిర్రే. ఒక్కటి ఇప్పుడు నాకు డౌట్ క్లారిటీ షాద్ మంచి వాళ్ళన్నా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడింది ఎవరన్నా? బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కొడుకు తెలుసా? తెలుసా? వాడు మీకు అన్నానా ఏంది?
ఆయన అసలు పేరు తెలుసా? ఆయన అసలు పేరు ఏం పేరు చెప్పే? ఏం పేరు? కల్వకుంట్ల అజయ్ అన్న. ఒక్క 2 నిమిషాలు కంప్లీట్ చేస్తాను ప్లీజ్ అన్న, దాన్ని పడతా అన్న, తొందరగా కంప్లీట్ చేస్తాను. నువ్వు కోపం తెచ్చుకోవాలి, ట్రాఫిక్ జామ్ అయినా తొందరగా కంప్లీట్ చేద్దామన్న. అన్న కోపం వస్తుంది, కోపం వస్తుంది అన్న. ఏం పేరు? కేసీఆర్ కొడుకు పేరు ఏం పేరు? అజయ్ రావు. పేరు మార్చిండు తెలుసా మీకు? ఎట్లా మార్చిండు? ఎన్టీ రామారావు టికెట్. కేసీఆర్ అంటే పెద్ద డ్రామా ఆర్టిస్టు. ఇట్లా అప్పుడు మీ షార్ట్ గిట్ల కుంభం అంటే అంత ఓట్లు వేస్తే కుదిరి కదా కుంభకోలేరా. ఇక మా అక్కలైతే ఇక కేసీఆర్ ఇక కేసీఆర్ గద్ద ముగ్గురు నుంచి ఓటు వేసిన అంత కుంభం నుంచి ఎన్టీ రామారావు టికెట్ ఇవ్వలే కేసీఆర్ కు. ఇయ్యకుంటే ఏం చేసింది తెలుసా? టికెట్ ఇవ్వాలంటే ఏం చేయాలి? నటించాలి. మనము చిన్నప్పుడు 21st day చేస్తాం కదన్న. 21st day చేసేటప్పుడు ఏమంటారు? అమ్మ పేరు పెట్టేటప్పుడు కూ అని పేరు పెడతాం అంటావా కదా? ఈ కేసీఆర్ మందాయుడు కూ అన్నాడు ఓ అన్నాడు, అజయ్ రామ్ అని పేరు పెట్టిండే. పేరు పెట్టినాక ఈ సంకల కొడుకుని వేసుకున్నాడు. ఎన్టీ రామారావుకి ఉరికే ఉరికాడు. సార్ సార్ నాకు టికెట్ ఇస్తా అంటే నేను టికెట్ నీకెందుకు ఇస్తాను నేను ఎన్టీ రామారావు. సార్ నువ్వంటే నాకు బాగా అభిమానం సార్, నా కొడుకు పేరే నందమూరి తారక రామారావు పెట్టుకున్నా సార్ అని పేరు మార్చినప్పుడప్పుడే. ఎవడన్నా పెట్టిన పేరును టికెట్ కోసం మార్చుకొని కే అజయరావు పేరును కల్వకుంట్ల తారక రామారావునే పెట్టి పడేసిండు కేసీఆర్. అయినా గింత మనల్ని మోసం చేస్తారు, మీరే ఓట్లేస్తారు అవునా కదా? ఆ కేసీఆర్ గద్దె దించింది ఎవరు చెప్పన్నా? ఇలా రైతులకు వ్యతిరేకంగా కొట్టాడి జైలుకి పోయింది ఎవరన్నా? మరి కాంగ్రెస్ పార్టీ కొట్లు ఎట్లేసిందే చెప్పండి, ఎట్లా ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీకి? ఇవాళ టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ చేసిండా లేదా? 60 లక్షల మంది యువతను మొత్తం బతుకులు బర్బాద్ చేసిండా లేదా? కొట్లాడింది టీఎస్పీఎస్సీ పేపర్కు వ్యతిరేక లీకేజ్ వ్యతిరేక కొట్లాడింది ఎవరు? మనం కొట్లాడినాం. లాఠీ దెబ్బలు తిన్నది వాళ్ళు మనం కొట్లాడినాం. కాంగ్రెస్ వాళ్ళు తిన్నారా? జైలుకి పోయినరా? మరి వాళ్ళకి ఎట్లా ఓట్లేసిందే? ఇప్పుడు నేను జైలుకి పోయినా తెలుసా? నా మీద leakage case, paper leakage case పెట్టారు. ఏ పేపర్ తెలుసా? ఏ పేపర్? నేను కుషేటోడు ఇంకా science paper maths paper leak చేసినట్టే కూర్చేటోడి. ఇప్పుడు హిందీ పేపర్ లీక్ చేసిన కేసు పెట్టిండే నా మీద. హిందీ పేపర్ లీక్ చేస్తారా ఎవడన్నా? లీక్ చేస్తారా? నీకు కేసీఆర్ చెప్పిన నకలు కొట్టడానికి నీకు అకలు ఉండాలి అన్న. హిందీ పేపర్ లీక్ చేసిన కేసు పెట్టినా కాంగ్రెస్ వాళ్ళు జైలుకి పోయారా? మరి తెలంగాణలో వాళ్ళకట్లు ఎట్లేసింది కాంగ్రెస్ వాళ్ళకు? ఇప్పుడు మహిళల అత్యాచారం మీద కొట్లాడితే మన కోట్లేయాలి, మరి కాంగ్రెస్ కొట్లు వేసింది చెప్పి నాకు 317 జీవోకు వ్యతిరేకంగా మనం కొట్లాడి జైలు పోతుంది, కాంగ్రెస్ వాళ్ళు జైలుకి పోయారా? మరి వాళ్ళకి ఎట్లా ఓట్లేసారు? ఇప్పటికి కన్ఫ్యూజన్. ఇప్పటికి కొట్లాడేది మనమే, జైళ్ళకు ఏంది మన కార్యకర్తలే, లాఠీ దెబ్బలు తిన్నది మనమే, మా కుటుంబాల జీవితాలు మా జీవితాలు మొత్తం బర్బాద్ చేసుకున్నది మనమే, కార్యకర్తలు కాళ్ళు చేతులు విరగొట్టుకున్నది బీజేపీ పార్టీ. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎట్లా ఓటేసిండ్రన్న అర్థం కాలే ఇప్పటికీ.
జీవితాలు నాశనం చేసుకున్నారన్న బీజేపీ కార్యకర్తలు. ఒక్కొక్కరి పేరు మీద 50-50 కేసులు, నా మీద 100 కేసులున్నాయన్న. ఒక్కొక్కరు జైలుకి వెళ్ళినాక మా కార్యకర్తలందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన తెలంగాణ సమాజం ఆలోచించాలి. మీకోసం కొట్లాడింది ఎవరు? మీ సమస్యలపై మీద పోరాటం చేసింది ఎవరు? మీకోసం మా జీవితాలను నాశనం చేసుకున్న కార్యకర్తలు ఏ పార్టీ వాళ్ళు? ఇలా మీరు ఎవరు కోటేసిర్రు ఒక్కసారి ఆలోచించాలి తెలంగాణ సమాజం. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలను హామీ ఇచ్చిందన్న. ఇప్పటికీ 80 రోజుల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి, అవునా కాదా? ఇంకా వారం రోజులైతే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, వస్తుందా రాదా? అది నాకు తెలుసు, మీకు తెలుసు, రేవంత్ అని తెలుసు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలుసు. 80 రోజుల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాన్నారు. అక్క అన్న మీ అకౌంట్లో పడ్డా అన్న పెన్షన్లు పడ్డా అన్న 4,000 రూపాయలు? మా అక్కలకు చెల్లెలందరికీ మహిళలందరికీ 2,500 రూపాయలు అకౌంట్లో వేస్తున్నాడు. వేసిండా అక్క మీకు? అక్క వేసిండా? మీ అకౌంట్లో చూసుకున్నారా? చూసుకోరు, మళ్ళీ వేసిండా చూసుకోరు. 2,500 రూపాయలు ఇస్తాడు, ఇచ్చిండా? 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు, చేసిండా? 15,000 రూపాయలు ఎకరానికి రైతు బంధిస్తున్నాడు, ఇచ్చిండా? ఇల్లు లేనులకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఇచ్చిండా అన్న? ఇక 80 రోజులు అయిపోయా. 80 రోజులు అయిపోయినాక రేపు ఏం చేస్తారు? రేపు ఎల్లుండో ఇంకా వారం రోజుకో 10 రోజుకో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. అప్పుడు ఏమంటారు కాంగ్రెస్ అంటే, ఏ మేము ఇద్దాం అనుకున్నామే, ఎన్నికల కోడ్ వచ్చింది అందుకే ఇయ్యలేదంటారు. ఇక అంటారు అన్నారా? ఇక మళ్ళా మీరు ఏం చేస్తారు? ఏ పాపం ఇద్దాం అనుకున్నారట అందుకే మళ్ళీ ఓట్లు గుద్దుతారు. అయిపోయి మళ్ళా గుద్దినక్క గుర్తుకోరి మీ కథ మీకు కాంగ్రెస్ వాళ్ళు కనబడితే ఒట్టే. ఇక వాళ్ళకి కర్ణాటకలో ఇస్తా ఇస్తాను ఒక్క పైసా ఎలిచినాడనా? మొత్తం కర్ణాటకలో ప్రజలందరూ రోడ్డు మీదకి ఎక్కి మీ గ్యారెంటీలు కాదబాయ్, మేము మోడీ గ్యారెంటీకి ఓటేస్తే మా బతుకులు బాగుపడేటి. ఈ రాహుల్ గాంధీని చూసి, ఆ పప్పు ముఖాన్ని చూసి, ఈ కాంగ్రెస్ ఫోటోలు దరిద్ర ముఖాలు చూసి మేము కర్ణాటకలో ఓటేస్తే మళ్ళా రోడ్డు మీదకి ఎక్కి బీజేపీ జిందాబాద్ అని చెప్పి ప్రజలు రోడ్డు మీదకి ఎక్కిరంటే తెలంగాణలో కూడా ఇవాళ 6 గ్యారెంటీలు అమలు కావన్నా. ఇవాళ మోడీ గ్యారెంటీలు మాత్రమే ఈ దేశంలో అమలవుతున్న విషయాన్ని ఒక్కసారి వచ్చాడు. అదే అయోధ్యలో రామ మందిరం కడతానం, కట్టి చూపెట్టమన్నా. 370 ఆర్టికల్ రద్దు చేస్తాను, రద్దు చేసి చూపెట్టమన్నా. త్రిబుల్ తలాక్ ను రద్దు చేస్తానన్నాం, రద్దు చేసి చూపెట్టమన్నా. ఇవాళ మహిళలకు అన్ని రకాల, ఇవాళ రైతులు చూడండి, రైతులు చాలా మంది రైతులు చూడండి, ఇవాళ మీకు ఒక్క ఎకర రేపు డిఏపి గాని యూరియా గాని బస్తా మీద ఉన్న రేట్ ఎంత, మీకు వచ్చే రేట్ ఎంత, మీకు వచ్చే సబ్సిడీ ఎంతనో ఒక్కసారి ఆలోచించండి. ఒక్క ఎకరానికి దాదాపు 20,000 రూపాయలు సబ్సిడీ రూపేణ నరేంద్ర మోడీ గారు మీకు న్యాయం చేస్తాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం రాకుంటే మీకు ఒక్క ఎకరానికి 20,000 రూపాయలు అదనపు భారం పడుతున్న విషయాన్ని ఒక్కసారి రైతాంగం ఆలోచించాలి. ఇలా యువకులు ఆలోచించాలి. ఈ పార్టీ ఆ పార్టీ ఇంటికో ఉద్యోగం ఇస్తారు ఇవ్వాలి. కానీ నరేంద్ర మోడీ గారు రోజ్గార్ మేళా పేరుతోని 10 లక్షల మందికి ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి విషయాన్ని యువత గుర్తుంచుకోవాలి. ఇలా అన్ని వర్గాలకు అన్న బియ్యం ఇచ్చింది మనమే, వ్యాక్సిన్ ఇచ్చింది మనమే, ఇలా కమ్యూనిటీల పైసలు మనం ఇచ్చినాం, రోడ్ల పైసలు మనం ఇచ్చినాం, మోడ్ల పైసలు మనం ఇచ్చినాం, లైట్ల పైసలు మనం ఇచ్చినాం, పోల్ల పైసలు మనం ఇచ్చినాం, మన రైతు వేదిక పైసలు మనం ఇచ్చినాం, గ్రామాలకు నిధులు మనమే ఇచ్చినాం, పట్టణాలకు నిధులు మనమే ఇచ్చినాం, హైదరాబాద్ సిటీకి నిధులు మనమే ఇచ్చినాం. చివరకు చచ్చిపోతే సమాధి చేసే శ్మశాన వాటిక పైసలు కూడా నరేంద్ర మోడీ ఇచ్చిండన్న. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు ఏమిచ్చిర్రు, కాంగ్రెస్ వాళ్ళు ఎట్లిస్తారో ఇలా చెప్ప. అరే మనం ఫస్ట్ నాడు ఏమో జీతం రాగానే ఏం చేస్తామన్నా, దీనికి ఇన్ని పైసలు, కిరాణా సామానికి ఇన్ని పైసలు కడతాం, పేపర్ వాళ్ళకు గిన్ని పైసలు ఇస్తాం, పాల షాపుకు గిన్ని పైసలు ఇస్తాం, కిరాయికి గిన్ని పైసలు కడతాం అనుకుంటాం అనుకోవాలి. మరి కాంగ్రెస్ వాళ్ళు మన బడ్జెట్ లో 53,000 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చింది. దేనికోసం అంటే 6 గ్యారెంటీలు హామీలు అమలు కట. ఒక్క మహాలక్ష్మి పథకానికి 70,000 కోట్ల రూపాయలు అవుతాయి. కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారెంటీలు హామీలు నెరవేర్చాలంటే 5 లక్షల కోట్లు కావాలి. 5 లక్షల కోట్లు కావాలన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 53,000 కోట్ల రూపాయలు ఇస్తే అంటే ఏమన్నట్టుగా ఇక మీ హామీలు గ్యారెంటీలు అటకెక్కినట్టే, అంతేనా కాదా? ఇక కాకెత్తుకపోయింది అంటారు వాళ్ళు ఇక. కాబట్టి దయచేసి షాద్నగర్ ఆలోచించాలి. ఇలా నరేంద్ర మోడీకి ఇక్కడ ఓటేలే, ఇక్కడ ఎమ్మెల్యే బీజేపీని గెలిపించలే, ఇక్కడ ఎంపీని బీజేపీని గెలిపించలే, గెలిపించుకుని కూడా నరేంద్ర మోడీ గిన్ని నిధులు ఇచ్చాడు. ఒక్కసారి ఇక్కడ ఎంపీ పువ్వు గుర్తు కోటేస్తే ఇవాళ షాద్ నగర్, ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి చేసే బాధ్యతను ఇవాళ నరేంద్ర మోడీ తీసుకుంటాడు, మేం తీసుకుంటామన్నా. ఒక్కసారి ఆలోచన, వాస్తవాలు ఆలోచన, ఎవరికి ఓటేస్తే ఎవరికి న్యాయం జరుగుతుందో ఒక్కసారి. నరేంద్ర మోడీ పేదోడు కాబట్టి పేదోళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు. రాహుల్ గాంధీ పెద్దోడు, కేసీఆర్ గురించి మర్చిపోయాడు, అవుట్ డేట్ కేసీఆర్ మర్చిపోయాడు. ఇంకోసారి కేసీఆర్ పేరు ఏ తీసారా? కాబట్టి దయచేసి ఆలోచించండి. మన వెనుక ఎవరున్నారన్నా రామున్నాడు, రాముని ముందు ఎవరున్నారు? నరేంద్ర మోడీ ఉన్నాడు. ఇటు మోడీ, ఇటు రాముడు, ఇటు ఉన్నారన్న, ఇటు రాహుల్ గాంధీ రాక్షసులున్నారు, రజాకర్ ఉన్నారు, కేసీఆర్ ఉన్నాడు. ఇలా యుద్ధం నడుస్తుంది. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే మళ్ళీ బాబ్రీ మసీద్ అయితే గ్యారంటీ.
మీకు బాబ్రీ మసీద్ కావన్నా, మనందరం మోడీ గారి నేతృత్వంలో కష్టపడి కట్టుకున్న రామాలయం అట్నే ఉండాలా. ఇవాళ షాద్ నగర్ ప్రజలు ఆలోచించాలి. రాముని గుడి కావాలంటే పువ్వు గుర్తుకు ఓటేయాలి. రాముని గుడి వద్దు, మాకు బాబ్రీ మసీదే కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకోవాలి. గ్యారంటీగా మీకు ఇష్టం. ఇక నిర్ణయం మీది. పక్కా ఓటు వేస్తారు కదన్నా. అప్పుడు మీరు ఓట్లేస్తే సరిపోదే. మీరు ఎట్లా మీరు ఓట్లు ఏం చేయాలి? ఇంకా వేస్తారా లేదా? వేస్తారా లేదా? మళ్ళీ అటు ఇటు ఓటేస్తారా? అటు కానోనికి ఇటు కానోనికి ఓటేస్తే ఇటు కాకుండా వీక్తుంది. అవునా కదా? హీరోనే పులి ఎవరు? నరేంద్ర మోడీ. మన చూసి దేశం మొత్తం ప్రపంచం మొత్తం మోడీ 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 అంటే మన షాద్ నగర్లో ఏమంటారు చూస్తే ఇక మోడీ అంటారు కదా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.